చెప్పలేనంత బాధ. పసిపిల్లలు అంటేనే దేవుళ్ళతో సమానం. వాళ్ళని ఏ క్షణమైతే ఆ తల్లి వదిలేసిందో అది చచ్చిన దాని కిందనే లెక్క.
హ్మ్.
ఈ రోజు తల్లిని వది తల్లి వదిలిపెట్టిపోయిందంటేనే ఎబ్బే ఆమె కనపట్టే చెప్పు తీసుకొని కొట్టాలన్నంత కోపం వస్తుంది నాకు.
హ్మ్.
ఖచ్చితంగా కొడతా నాకు తెలిసి ఉంటే మాత్రం. అది తల్లి భరిస్తాడో తండ్రి భరిస్తాడో భర్త కట్టుకున్న భర్త భరిస్తాడో కొడుకులు క్షమిస్తారో బిడ్డలు క్షమిస్తారో అనేది పక్కన పెడితే తనకంటూ ఏం గుర్తింపు ఉంటుంది ఒక ఆడ మనిషికి? మనం ఇంటికి వెళ్ళినా ఏ మొహం పెట్టుకొని బతకగలం అక్కడ? కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆ దానికి కూడా విరక్తి కలిగింది, ఏ ఛీ, దీ దరిద్రం పాడుగాను వాడంతా వీడు కూడా అంతే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్టార్టింగ్లో బాగుంటుంది ఏదైనా, పోయిన కొద్దీ పోయిన కొద్దీ రోత అనిపిస్తుంది. రోత అనిపించినప్పుడు ఈడు కాదు ఇంకోటని చూసుకుంటుంది అది. మరి ఈరోజు నీ పిల్లలు నువ్వు పోషించితేనే నీ అంత అవ్వగలరు. మరి నిన్ను కూడా నీ అమ్మ ఎందుకు వదిలేయలేదు? ఆ ఆలోచన నీకు వచ్చి ఉంటే నీ పిల్లలను వదిలేయవు.
నల్గొండలో ఒక ఇష్యూ జరిగింది. ఒక తల్లి ఆ ఆమె కన్న పిల్లని, పాపని బస్ స్టాప్‌లో వదిలేసి వెళ్ళిపోయింది. వేరే అబ్బాయి కోసం. ఇన్‌స్టాగ్రామ్‌లో పరిచయం ఆ అబ్బాయి. సో, దీని మీద మీ అభిప్రాయం?
అది చాలా చెత్త పని కదండి. కన్న తల్లి అంటే తొమ్మిది నెలలు మోసిందంటే ఎంత బాధతో మోసుంటది.
హ్మ్.
కనేటప్పుడు కూడా ఎన్ని బాధలు పడి ఉంటుంది. చనిపోతా అని తెలిసి కూడా కన్నది. కన్నప్పుడు ఆ బిడ్డను వదిలిపెట్టడం చాలా తప్పు కదండి. కన్న పిల్లని ఎప్పుడు తల్లి వదులుకోదు, తండ్రి వదులుకుంటాడేం కానీ అది ఎంత చెత్త పని.
హ్మ్.
ఈ రోజు వదిలిపెట్టింది, రేపు పొద్దున ఏ మొహం పెట్టుకొని ఆ పిల్లాడి దగ్గర రాగలడా తల్లి?
హ్మ్.
వచ్చిన రోజు తన పరిస్థితి ఏంటి? కనీసం తల్లి అని కాదు, ఒక ఆడదానిగా కూడా ఏ లోకం కూడా గుర్తించదు.
హ్మ్.
ఏ ఆడ మనిషి అయినా చెప్పు తీసుకొని కొట్టాలని అంత కోపం వస్తుంది.
హ్మ్.
కన్న తల్లి వదిలిపెట్టి ఎప్పుడు వెళ్ళకూడదు పిల్లల్ని. వెళ్ళిన రోజు ఆ పిల్లల్ని అసలు కనకుండానే ఉండాలా. ఈ రోజు ఆ పిల్లాడు అనాదే కదా, ఎక్కడున్నా అనాదే. ఆమె అబ్బాయికి ఒక గుర్తింపు అనేది తల్లి దగ్గర నుంచే వస్తుంది ఎవరికైనా సరే. మా అమ్మ మా నాన్న అని చెప్పుకోవడానికి ఒక గుర్తింపు చూసుకునేదే ముందు ఒపీనియన్ తల్లి దగ్గరే. తల్లి తర్వాతనే తండ్రి అని తల్లి పరిచయం చేస్తేనే తండ్రి పరిచయం అవుతాడు. ఆ రోజు వరకు కూడా తండ్రి ఎవరో కూడా తెలియదు పిల్లగాళ్ళకి. నానా నాన్న అని చెప్తేనే, చెప్పడం వల్లే నాన్న అని పిలుస్తారు.
హ్మ్.
కానీ కనడం వల్లే గుర్తింపు వస్తుంది తల్లికి ఎప్పటికైనా సరే.
హ్మ్. హ్మ్.
ఈ రోజు తల్లిని వది తల్లి వదిలిపెట్టిపోయిందంటేనే ఎబ్బే ఆమె కనపట్టే చెప్పు తీసుకొని కొట్టాలన్నంత కోపం వస్తుంది నాకు.
హ్మ్.
ఖచ్చితంగా కొడతా నాకు తెలిసి ఉంటే మాత్రం ఆ తల్లిని.
సో, మరి ఒక ఇన్‌స్టాగ్రామ్‌లో పరిచయమైన ఒక అతని కోసం ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి?
అబ్బో చాలా తప్పు.
హ్మ్.
వాణ్ణి కన్నది ఒక తల్లే కదా. ఆ పిల్లగాడిని వదిలిపెడతంటే అలా వదిలిపెట్టి రావటం తప్పు అని ఒక చెప్పాలా. కనీసం అతని కన్న తల్లిదండ్రులన్నా చెప్పాలి కదా తప్పుడు పని చేయకూడదని.
హ్మ్.
ఒకరోజు కాదు ఒక రోజైనా తెలుసుకుంటాడు. తెలుసుకున్న రోజు వాళ్ళని ఏ శిక్ష వేసినా కానీ వాళ్ళు చాలా తక్కువ అయింది.
హ్మ్. సో, మరి వాళ్ళ భర్త ఇలా తప్పు చేసింది పర్లేదులే క్షమిద్దామని అంటున్నారు. అంత మంచి మనిషిని మోసం చేయడం ఎక్కడి వరకు కరెక్ట్?
కరెక్ట్ కాదు కదా.
హ్మ్.
తను అన్నాడంటేనే చాలా పెద్దోడని గుర్తింపు తనకి.
హ్మ్.
తన లైఫ్లో భార్యని క్షమించిందంటే వాడెంత తల్లినైనా ఏదైనా తిట్టినా చేసినా పట్టించుకోకుండా పోతే భర్త భార్యను మాత్రం కంపల్సరీ అసహించుకుంటాడు.
హ్మ్.
కానీ క్షమించిందంటేనే గొప్ప వ్యక్తి అని అర్థం.
సో మరి ఆ
తనకు మంచి గుర్తింపు ఉంటుంది లైఫ్లో. వేరే అమ్మాయి వచ్చినా సరే సుఖపడగలదు, సంతోషంగా ఉండగలదు కుటుంబంలో అనేది ఈ మాటతోనే అర్థమవుతుంది.
సో ఈ మధ్య మహిళలు ఇలాంటివి కొంచెం ఎక్కువగా జరుగుతున్నాయి. హస్బెండ్లను చంపేస్తున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు, ఇట్లాంటివి ఎక్కువ అవుతున్నాయి. ఏమై ఉండొచ్చు? ఎందుకు ఇలా జరుగుతున్నాయి అంటారు?
వాళ్ళ మైండ్ సెట్టే మనలో లేదని అర్థం. తన మైండ్లో ఏవేవో ఉంటున్నాయి, ఆ ఆలోచనలు తప్పుడు ఆలోచనలు. వాటికి ఎప్పుడైనా సరే దూరంగా ఉండటం మంచిది. ఒక మనిషి చెప్పిన మాట నమ్మటం కంటే కూడా మన మైండ్లో ఏముందనేది దాన్ని ఫాలో అవ్వాలి. కానీ ఎవరో చెప్పిన అని మైండ్లోకి ఎక్కించుకుంటే మన లైఫే కదా స్పాయిల్ అయిపోయేది ఎప్పటికైనా. ఆ లైఫ్ స్పాయిల్ అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి రాదు. తెచ్చుకుందామన్నా సరే తల్లి భరిస్తాడో, తండ్రి భరిస్తాడో, భర్త కట్టుకున్న భర్త భరిస్తాడో, కొడుకులు క్షమిస్తారో బిడ్డలు క్షమిస్తారో అనేది పక్కన పెడితే తనకంటూ ఏం గుర్తింపు ఉంటుంది ఒక ఆడ మనిషికి? మనం ఇంటికి వెళ్ళినా ఏ మొహం పెట్టుకొని బతకగలం అక్కడ? ఒక మనిషి చూస్తుందంటే భయం వేస్తుంది కదా, ఏమనుకుంటుందో నా గురించి మనసులో అనేది చాలా ఆలోచించాల. అలాంటి ఎప్పుడు ఏం చేయాలి, తప్పు చేయాలంటే కూడా వెనకాడాల. ఛే ఇది తప్పుడు పనే, రేపొద్దు నా పిల్లలకి నేనేం చెప్పగలను నేను ఈ తప్పు పని చేస్తే అనే ఆలోచన వచ్చిన రోజు తల్లిగా ఒక ఆడ మనిషికి కంపల్సరీగా గుర్తింపు ఉంటుంది. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే మనిషికి.
సో ఇలా మధ్యలో వచ్చిన మనిషి ఎన్ని రోజులు ఉంటారంట?
అసలు ఉండడు కదా, అసలు ఉండడు. ఏముంటాడు మా కాదంటే ఒక ఐదు నెలలు ఆరు నెలలు సంతోషాన్ని ఇచ్చేంత వరకే.
హ్మ్.
కొన్నాళ్ళు పోయిన తర్వాత దానికి కూడా విరక్తి కలిగింది, ఏ దర్దం పాడుగాను వాడంతా వీడు కూడా అంతే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్టార్టింగ్లో బాగుంటుంది ఏదైనా, పోయిన కొద్ది పోయిన కొద్దీ రోత అనిపిస్తుంది. రోత అనిపించినప్పుడు వీడు కాదు ఇంకోటని చూసుకుంటుంది, అది తప్పే లేదు.
హ్మ్.
ఈ రోజు వీడితో వచ్చింది, రేపు ఇంకోటితో పోదా, కంపల్సరీ పోద్ది అది.
హ్మ్. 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 సో ఇలా చిన్న బాబు బస్ స్టాప్‌లో అమ్మ, అమ్మ అని ఏడ్చుకున్న విజువల్స్ బయటికొచ్చాయన్నమాట సీసీ కెమెరావి. అలా చూస్తుంటేనే ఇలా గుండె తరుక్కుపోతుంది అందరిది. మరి ఆ తల్లికి ఎలా విడిచిపెట్టాలని అనిపించుంటదసలు?
తరుక్కుపో చెప్పలేనంత బాధ. పసిపిల్లలంటేనే దేవుళ్ళతో సమానం. వాళ్ళని ఏ క్షణమైతే ఆ తల్లి వదిలేసిందో అది చచ్చిన దాని కిందనే లెక్క, బతికున్నా చచ్చిపోయినట్టే లెక్క. లైఫ్లో దాని కన్న తల్లి కూడా క్షమించాలి అనుకున్నా కానీ అది చాలా పెద్ద తప్పు అయింది, క్షమించకూడదు. ఎందుకంటే అదే తల్లి నిన్ను ఒక రోజు వదిలేసి ఉంటే నువ్వు బతికుండవు కదా, నిన్ను పోషించింది కాబట్టే నువ్వు అంత అయినవు. మరి ఈరోజు నీ పిల్లలు నువ్వు పోషించితేనే నీ అంత అవ్వగలరు. మరి నిన్ను కూడా నీ అమ్మ ఎందుకు వదిలేయలేదు? ఆ ఆలోచన నీకు వచ్చి ఉంటే నీ పిల్లలు నువ్వు వదిలేయవు ఎప్పుడు కూడా. నిన్ను ఎంత కష్టపడి పెంచుంటే నువ్వు వాళ్ళ ఆ స్థాయికి వచ్చి ఉంటావు, అలా బతికుంటావు, చదివి ఉంటావు. సంస్కారం నేర్చుకోవాలిగా చదువుకున్న దానికన్నా ఆడపిల్లలు నేర్చుకోకపోవటం అంత దౌర్భాగ్యం ఇంకోటి లేనే లేదు ఆడపిల్లలకి.
హ్మ్. ఈ ఈ జనరేషన్ అమ్మాయిలకు మీరు ఏం చెప్తారు?
ఈ జనరేషన్ అమ్మాయిలకా మనం ముఖ్యంగా నేర్చుకోవాలని అంటే మన అమ్మ నాన్న మన కని ఎలా పెంచారు, మంచి చెడుకి తేడా చెప్తూ పెంచారు. అవి మాత్రం కంపల్సరీ మైండ్లో పెట్టుకోవాలా. మనం చదువుకున్న చదువు మనకు ఒక సంస్కారాన్ని నేర్పాలా. మనం తిరిగిన లొకేషన్ కానీ మనం పెరిగిన పొజిషన్ కానీ మనకంటూ మంచి చెడుకుకి అవగాహన కంపల్సరీ రావాలా. మనం బతకాల్సిన పొజిషన్ ఏంటంటే మన లైఫ్ని మనం లీడ్ చేసుకోవాలంటే చెత్త వైపు కాదు లీడ్ చేసుకోవాల్సింది. ఒక కుటుంబం, ఒక సమాజంలో మనం బతికితే ఒక గౌరవం ఉండాలి ఆడ మనిషికి. ఎక్కడికి వెళ్ళినా కానీ అబ్బా పలానా మనిషి అంటే అమ్మ తనురా, చదువుకున్న దానికి ఒక సంస్కారం వచ్చింది, ఒక విలువ తెచ్చుకుంది, ఒక కుటుంబాన్ని లీడ్ చేస్తుంది, తన పరువు పోగొట్టుకోకుండా ఇప్పటి వరకు బతికింది అనేది మాత్రం కంపల్సరీ ఆడదానికి ఉండాల. ఉండాల్సిన అవగాహన అదొక్కటి ఉంటే మాత్రం లైఫ్లో ఆడవాళ్ళకి మచ్చ అనేది రానే రాదు అసలు.
సో ఇప్పుడు ఒకవేళ ఆ వదిలేసి పోయి- పోయిన తల్లి మీ ముందుకు వస్తే మీరు ఏం చేస్తారు?
ఖచ్చితంగా చెప్పు తీసుకొని కొడతా, దాని లైఫ్లో మర్చిపోలేని గుణపాఠం కంపల్సరీ చెప్తా.
సో, ఎందుకంటే ఈ ఫోన్‌లు అని ఇట్లాంటివి ఎక్కువ అవ్వడం వల్ల ఇలా తయారవుతున్నారు.
ఫోను మనం మంచి నేర్చుకోవడానికే కానీ చెడు నేర్చుకోవడానికి కాదు. దీనివల్ల మంచి కంటే చెడు ఎక్కువ నేర్చుకుంటారు. ఎప్పుడైనా చెడు వైపు వెళ్ళకూడదు. వెళ్ళినామంటే దాన్ని టర్న్ చేసుకొని మంచి వైపే తిప్పుకోవాలా. చెడు అనేది మనకు ఆల్రెడీ వస్తూనే ఉంటుంది. ఆ ఏం కాదని మనం అనుకుంటాం కానీ అది చాలా తప్పు.
అంటే ఇందులో భర్తల వైపు ఏమైనా తప్పుందంటారా? మీరు ఏమైనా చెప్తారా దాని గురించి?
భర్తల వైపు తప్పు ఉంటుంది, భార్యల వైపు తప్పు ఉంటుంది. సర్దుకుపోవాలంటే ఆడదాని దగ్గరే సంస్కారం ఉండాలి ముందు ముఖ్యంగా.
మహిళలు ఇలా చేయడానికి భర్తల వైపు ఉండే మిస్టేక్స్ ఏముంటాయండి?
మిస్టేక్స్ ఏముంటాయంటే ఆఫీసులలో ఉండే టెన్షన్స్ కానీ, ఏ మామూలుగా ఫోన్ ఆఫీసులో ఉండే టెన్షన్స్ కానీ, మనం ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు అడిగింది మనం ఇవ్వకపోతే వాళ్ళు అంటే అక్కడ తీసుకొచ్చి ఇక్కడ కొంచెం రుద్దుతారు. రుద్దినప్పుడు ఆడ మనిషి అనేది కొంచెం సర్దుకుపోవాలి. కష్టపడి వస్తుంది కదా అంటే ఇంట్లో ఆడవాళ్ళు కష్టపడట్లేదని కాదు, కష్టపడుతున్నారు. కానీ వాళ్ళేమో మనల్ని బతికించడానికి కష్టపడుతున్నారు, వాళ్ళని మనం చక్కగా చూసుకోవడానికి కష్టపడుతున్నాం. ఇంట్లో ఒక్కళ్ళనే కాదుగా, మనం కన్న పిల్లల్ని కూడా సక్రమంగా చూసుకోవాలా. కానీ వదిలేస్తే ఎవరు చూస్తారు? అట్లాంటప్పుడు ఇసుకించుకోకూడదు, చెప్పుకోవాలా, అది కాదు ఇది కాదు ఇట్లుండాలా, పిల్లగాళ్ళు వస్తున్నారు, మనం అరుచుకుంటే వాళ్ళ ముందు పరువు పోద్ది. మన్ని చూసి వాళ్ళు నేర్చుకోవాలి కానీ తప్పుడు విషయాలు నేర్చుకోకూడదని ఆడ మనిషి చెప్పుకునే దాంట్లో కూడా ఉంటుంది చాలా వరకు.